ఫస్ట్ మా జ్యోతిలక్ష్మికి it is a biggest birthday gift ఈ జ్యోతిలక్ష్మి సినిమా. ఇందాక అందరూ అన్నారు చార్మీని పొగుడుతూ ఉంటే ఎనర్జీ వస్తుందని. ఈ సినిమా రిలీజ్ అయిన రోజు నుంచి చార్మి ఆ పొగడతలు రిసీవ్ చేసుకోలేక ఎనర్జీ డౌన్ అయిపోద్ది. ఎందుకంటే ఇటు నుంచి వచ్చే ఫోను, అటు నుంచి వచ్చే ఫోను, ఆ ఫోన్లన్నీ రిసీవ్ చేసుకోలేక ఎనర్జీ డౌన్ అయిపోద్ది. అసలు ఒక్కో సీన్లో అంటే ఒక రొమాన్సు లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ చేసే చార్మీని ఎక్కువ చూసుంటారు మన ప్రేక్షకులు. ఈ సినిమాలో మా పూరి అన్నయ్య చేసిన జిమిక్ ఏంటంటే, ఆయన సినిమాల్లో ఒక పోకిరిలో మహేష్ని ఎలాగా ఒక డిఫరెంట్ ఎమోషన్లో సడన్గా క్రియేట్ చేశారో, నిన్న టెంపర్లో ఎన్టీఆర్ని ఎలా చూసామో, ఒక చిరుతలో చరణ్ని ఎలా చూసామో, ఈ సినిమాలో చార్మి అన్ని షేడ్లతో ఉంటుంది.
నాకు ఒకరోజు గురుగారు ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చి ఒక క్యారెక్టర్ చేయాలంటే నేను వెళ్ళా. అప్పుడు గురుగారు నీకు నీ క్యారెక్టర్ చెప్తా అంటే, వద్దు గురుగారు, మీ సినిమాలో ఒక జూనియర్ ఆర్టిస్ట్ క్యారెక్టర్ అయినా సరే నేను చేస్తానని చెప్పా. ఎందుకంటే ఎక్కడో సిద్దిపేట పక్కన పల్లెటూరు నుంచి హైదరాబాద్కు సినిమాల గురించి నేను వచ్చి 2-3 సినిమాలు చేసిన తర్వాత నేను ఇన్ ఫ్యూచర్ ఒకవేళ మా ఊరు వెళ్ళిపోయిన తర్వాత మా ఊరిలో నువ్వు ఏం సాధించావు అని అడిగితే గురుగారు Puri Jagannadh గారు సినిమాలో క్యారెక్టర్ చేశానని చెప్పుకుంటా.
మంది నిజంగా కూడా పొగిడారు అని అనుకుంటున్నాను. Please promo launch actually We've been working, I mean, not me, Puri Garu and the team, everyone has been working very hard. ఈ ప్రోమోని ఎడిట్ చేసి, రీ ఎడిట్ చేసి and taking various opinions, and finally Puri garu came to a decision and locked this promo. Promo is very, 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 very important for any film. And today after the release, మీ అందరి దగ్గర మంచి రెస్పాన్స్ వచ్చింది. So we're more confident about Jyothi Lakshmi. I thank each and every one.
ముందుగా మా జ్యోతి లక్ష్మికి పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday Charmi. ఈ కథ మల్లాది వెంకటకృష్ణమూర్తి గారి స్టోరీ. ఆయన రాసినప్పుడు, ఈ కథ రాసినప్పుడు నేను పుట్టి ఉంటాను. ఓ 25 ఏళ్ల తర్వాత ఈ పిల్ల పుట్టింది. ఇవాళ తన పుట్టినరోజుకి ఆ సినిమా రెడీ అయింది. సో ఇన్నాళ్ళు ఈ కథ ఈ అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నాం అనిపిస్తుంది. మనసు పెట్టి చేసింది Charmme. So wonderful movie. Unit అందరూ చాలా ఎంతో ఇష్టంగా చేసిన సినిమా. అండ్ కళ్యాణ్ గారితో ఫస్ట్ టైం వర్క్ చేయటం, అండ్ వండర్ఫుల్ మనిషి ఆయన. Thank you అన్నయ్య. అండ్ ఈ సినిమా అయిపోయింది, పూర్తయింది. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ జరుగుతుంది. ఇప్పుడు రిలీజ్ డేట్ కళ్యాణ్ గారు ఎప్పుడు డిసైడ్ చేస్తే దానికి ఒక వీక్ ఆర్ 10 డేస్ ముందు ఆడియో ఫంక్షన్ కూడా ఉంటుంది. సో జూన్లో రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాం. అండ్.